వాగ్దానము చేయబడింది. అంటే ఆ వాగ్దానము ఏ రోజుకు ఎందుకో రాయబడింది. ఆ వాగ్దానం ఏ రోజుకు రాయబడింది? యాభైవ రోజుకు రాయబడింది. ఇప్పుడు ఎన్ని రోజులు అయిపోయింది అంటే ఇప్పుడు ఈ వాగ్దానం నెరవేరడానికి ఎన్ని రోజులు పడుతుంది చెప్పండి ఒకసారి? పది రోజులు పడుతుంది. పది రోజుల దాకా ఏమని రాసిండు ఇక్కడ? యెరూషలేము నుండి మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, don't go, ఎటు వెళ్ళొద్దు. నీ మనస్సు నీ హృదయము అక్కడ ముందుకు వెళుతూ ఉంటుంది. యెరూషలేము నుండి మీరు వెళ్ళక, యెరూషలేము నుండి వెళ్ళక. ఈ పదాన్ని లూకా చక్కగా రాస్తాడు. లూకా సువార్త చివరి అధ్యాయము తీయండి ఒకసారి. లూకా ఎంత బ్యూటిఫుల్గా రాశారంటే నలభై తొమ్మిదో వచనం, నలభై తొమ్మిదో వచనం, ఇదిగో నా తండ్రి వాగ్దానము చేసినది.
నా తండ్రి వాగ్దానం చేసినది మీ మీద
ఏంటిదంటే అది ప్రామిస్, ప్రామిస్, వాగ్దానము చేసినది మీ మీదికి పంపుచున్నాను.
మీ మీద
I will send some power, మీ మీదికి నేను పంపబోతున్నాను. మనం ఎక్కడికి మన మన చాప్టర్ క్లోజ్ అవుతుందంటే నమ్మాలి, పశ్చాత్తాపడాలి, బాప్తిసం తీసుకోవాలి, అయిపోయా. కానీ అసలైన జీవితం దాని తర్వాతనే మొదలవుతుందని చాలామందికి అర్థం కావట్లేదు. ఇంకా నమ్మాలి, బాప్తిసం తీసుకోవాలి, చర్చికి వెళ్ళాలి, ఇంతే అనుకుంటున్నాం. కానీ ప్రభు అన్నాడు, వాగ్దానము చేసినది మీ మీదికి పంపుచున్నాను, మీరు పైనుండి శక్తి పొందు వరకు పట్టణములో నిలిచి ఉండుడని వారితో చెప్పెను. మీరు పైనుండి శక్తి పొందే వరకు ఏం చేయాలి? నిలిచి ఉండాలి. అక్కడేమన్నాడు? కనిపెట్టి ఉండండి అన్నాడు. ఇప్పుడు ఇక్కడేమంటున్నాడు? నిలిచి ఉండండి. అంటే ఒకే దగ్గర మనిషి ఉండాలి అని అర్థం అని మీరు అనుకుంటున్నారు. కానీ ఎట్లా నిలిచి ఉండాలి? నిలిచి ఉండడం అంటే ఏమిటి? ఆ నిలిచి ఉండే విధానం ఏమై ఉన్నది అని మనం చూస్తే అపోస్తుల కార్యం ఒకటవ అధ్యాయం, దయచేసి పద్నాలుగవ వచనాన్ని చదవాలి. ఇప్పుడు నిలిచి ఉండండి అనే పదాన్ని ధ్యానిస్తున్నాం.
వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను,
వీరందరూ, వీరితో కూడా కొందరు స్త్రీలు
యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి.
ఏం చేస్తుర్రు? నిలిచి ఉండడం అంటే ఏంటిది? ఫస్ట్ ఏం కలవాలి చూడండి అక్కడ, ఏం కలవాలి చూడండి అక్కడ, మనస్సులు కలవాలి. నిలవాల్సింది మనిషి కాదు, మనస్సు నిలవాలి.
చాలా సందర్భాల్లో మనుషులు ఇక్కడ ఉంటారు, మనసులు ఉండవు. సంఘము ఏమైతుంది? విశ్వాస యాత్ర ఏమవుతుంది? విశ్వాసుల జీవితాలు ఏమవుతున్నాయి? ఈరోజు మీకు అర్థం కావాలి. అందరూ మాదిరిగానే అన్ని సహవాసంలాగా ఇది కూడా ఒక సహవాసమే, లేకపోతే అన్ని చర్చిల్లాగా ఇది ఒక చర్చే, అందరిలాగా కాదు. సంథింగ్ ఏదో కొంత వేరుగా ఉండాల్సిందే. ఇక్కడ నిలిచి ఉండండి అన్నాడు. ఇప్పుడు అపోస్తుల కార్యములలో కనిపెట్టండి అన్నాడు. కనిపెట్టాలన్నా నిలవాలన్నా ముందు కావాల్సింది ఏంటి? మనసు. ఏం కావాలి? మనసు. మనిషి ఎక్కడికి వెళ్ళినా మనసు నిలవగలదు. మీరు అబ్జర్వ్ చేయండి, ఒక అణుబాంబు కంటే అతివేగిరంగా ఒక ర్యాకెట్ కంటే వెళ్ళగలిగింది ఏంటి తెలుసా? మనసు. ఇప్పుడు మనిషి ఉండి నీ మనసు ఎక్కడికో వెళ్ళిపోతుంది, ఎక్కడికైనా వెళ్ళిపోతుంది, అది అది ఎక్కడికైనా వెళ్ళిపోగలదు. కానీ ఇప్పుడు నిలవగలిగింది ఏంటంటే మనస్సు. దేని మీద నిలవాలి మనస్సు? వాగ్దానం మీద నిలబడాలి. నీ మనస్సు ఎప్పుడైతే నిలబడి ఆ నిలబెట్టిన మనసును బట్టి ఎడతెగక ఎడతెగక గ్యాప్ రాక, సరే ఈరోజు ప్రార్థన చేద్దాం, రేపు చూద్దాం, ఎల్లుండి చేద్దాం, కాదు కాదు. ఇప్పుడు ఇక్కడ సంఖ్య సంఖ్య బలం తెలుసుకోవాలి మనం. ఎంతమంది ఉన్నారంటే నూట ఇరవై మంది ఉన్నారు. నూట ఇరవై మంది ఉన్నారు. ఆ నూట ఇరవై మంది ఏం చేస్తున్నారు? What they are doing, ఏమి వారు చేస్తున్నారు? ఆ నూట ఇరవై మంది అంటే ముందు మనస్సులు కలవాలి. ఈ ప్రార్థన జరగాలన్నా, దేవుని అభిషేకం దిగాలన్నా, దైవ ప్రసన్నత కలగాలన్నా ముందు జరగాల్సిందేంటి? మనస్సులు కలవాలి. రెండు, మనస్సులు నిలవాలి. ఇప్పుడు మనస్సుతో ఆ ఎడతెగక ఒకరు కాగానే ఒకరు, ఒకరు కాగానే ఒకరు. ఎన్ని రోజులు చేశారు? గ్యాపింగ్ డేస్ ఎన్ని ఉన్నాయి చెప్పండి? Ten days.
పది రోజులు. హల్లెలూయా. పది రోజులు ఏం చేస్తున్నారు? పదిహేను వచనం, ఆ కాలమందు ఇంచుమించు నూట ఇరవై ఐదు మంది సహోదరులు కూడి ఉండగా పేతురు వారి మధ్య నిలిచిట్ల నేను, సహోదరులారా, యేసును ఆ, పట్టుకొనిన వారికి త్రోవ చూపిన యూదాను గురించి పరిశుద్ధాత్మ ద్వారా ఆ,
యేసును పట్టుకొని వారికి త్రోవ చూపిన యూదాను గూర్చి పరిశుద్ధాత్మ దావీదు దావీదు ద్వారా పూర్వము పలికిన లేఖనము నెరవేరవలసి ఉండెను.
ఆ, నెరవేరవలసి ఉండెను.
అతడు మనలో ఒకడుగా ఎంచబడిన వాడై ఒకడుగా ఎంచబడిన వాడై ఈ పరిచర్యలో పాలు పొందెను.
ఒకడుగా ఉమ్, ఉమ్.
ఈ యూదా ద్రోహము వలన.
చాలు. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్పింది? పరిశుద్ధాత్మ యొక్క శక్తి గురించి మాట్లాడుతున్నాను. పెంతకోస్తు పండుగకి పస్కా పండుగకి యాభై రోజుల గ్యాప్లో నలభై రోజులు ప్రభు వారితో ఉండి నలభైవ రోజున ఆయన ఆరోహణుడైపోయాడు. మీరు ఆరు నుంచి పది వచనాలు చదువుకుంటే అక్కడ మీకు స్పష్టంగా రాయబడి ఉంటుంది, ఇంటికెళ్ళి చదవండి. అయితే ఇప్పుడు ఇక్కడ వెళ్ళిపోయిన తర్వాత ఆయన చెప్పిన మూడే మాటలు ఒక మాట గుర్తు చేసుకుంటే, ఒకటి కనిపెట్టండి, రెండవది నిలిచి ఉండండి. సంఘానికి శ్రమలు వచ్చాయి. శ్రమలు అంటే సంఘానికంటే పిల్లర్లకు లేకపోతే రేకులకు కాదు, సావాసంలో ఉన్న దేవుని బిడ్డలకి.